అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతాంగ నేస్తాలు ఈరోజు రుణమాఫీ అలాగే పెట్టుబడి సాయం కింద ప్రతి ఏటా ప్రతి కారుకి ముందే అందించే రైతు బంధు అదే రైతు భరోసా నిధుల కోసం వెయిట్ చేస్తున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియోలో రైతు బంధు రైతు భరోసాకి సంబంధించిన నిధుల విడుదల ఎప్పుడు కాబోతుంది, ఏ రోజున ఎన్ని ఎకరాల వరకు ఈ నిధులు ఎంత మేర జమ కాబోతున్నాయి, ఏ జిల్లాలో మొదటిగా ఉండబోతుంది. అలాగే ఇప్పుడు చాలామందిలో ఒక ఆందోళన ఉన్నది, నాకు ఇరవై ఎకరాల భూమి కలిగి ఉన్నది, నాకు రైతు బంధు వస్తుందా రాదా, అలాగే పది ఎకరాల వరకు రైతు బంధు వస్తుందా రాదా అని చెప్పేసి చాలామందిలో చెప్పుకోలేని ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రెండు లక్షల ఎనభై వేలు రుణం తీసుకున్న వారికి దాదాపుగా ఇది వడ్డీతో కలుపుకొని రెండు లక్షలన్నర అయింది. గతంలో కేసీఆర్పై నమ్మకం పెట్టుకొని రుణమాఫీ కాలేదని ఈరోజు వాపోతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే రెండు లక్షలు మించింది, దీనికి సంబంధించి కూడా మాకు రుణమాఫీ అవుతుందో కాదా అని చెప్పేసి ఆందోళన కూడా రైతులు ఉన్నారు. అలాగే ఇక్కడ తిరకాస్తు ఏంటంటే పది ఎకరాలు కలిగి ఉన్నది, పది ఎకరాలకి మించి ఉన్న వాళ్ళకి అసలే రైతు బంధు రాదు అనే ఆందోళన కూడా కొంతమంది ఉన్నారు. సో మొత్తానికి ఈ వీడియోలో మనం రైతు బంధుకి సంబంధించిన నిధులు, అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన మూడో ఫేజ్, రెండో ఫేజ్కి సంబంధించిన నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది పూర్తి స్థాయి సమాచారాన్ని ఒక్క వీడియోలోనే స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం మనందరం చేద్దాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి నేను వివరించే సమాచారాన్ని క్లుప్తంగా తెలుసుకోండి. అలాగే ఆచరించే మీ తోటి వారికి కూడా తెలియజేసే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయండి. ఇక లేట్ చేయకుండా టాప్లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకి సమాధానం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు అందరూ తెలియజేయండి. ఆ ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పదిహేను ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, ఇరవై ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా అని చెప్పేసి ఒక అభిప్రాయ స్వీకరణ తీసుకోవడం జరిగింది. ఇందులో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? మీరు ఎందుకు భావించాల్సిన అవసరం ఉంది అంటే ఖచ్చితంగా ఈ ఈ నిధులన్నీ కూడా మనవే, మనం కట్టిన ట్యాక్స్ల ఆధారంగానే డబ్బులు అనేవి వెళ్తున్నాయి. గత ప్రభుత్వంలో కనుక చూసుకున్నట్లయితే వేల ఎకరాల వరకు కూడా రైతు బంధు కేటాయించి కొన్ని వందల కోట్ల రూపాయలు పేదలు కట్టే ట్యాక్స్లు ఇవి కూడా వాళ్ళకి కట్టబెట్టి వాళ్ళు వెంచర్లు డెవలప్మెంట్ చేసుకోవడానికి, ఇతర పంటలకి డెవలప్ చేసుకోవడానికి వినియోగించుకున్నారు ఇన్వెస్ట్మెంట్ లెక్క. కానీ రెండు ఎకరాలు మూడు ఎకరాలకి సంబంధించి ఐదు వేలు అంటే ఒక ఎకరానికి ఐదు వేలు చొప్పున గత ప్రభుత్వం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి కేటాయిస్తే పదివేలు వస్తే పది వెయ్యి ఎకరాలు ఉన్న వాళ్ళకి దాదాపుగా ఎన్ని కోట్ల రూపాయలు వెళ్ళాయో రైతు బంధు ద్వారా విలాసాలు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, అలాగే లగ్జరీగా బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇవన్నీ తలెత్తొద్దు అంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాల సేకరణ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక వైఖరి విధానం ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? ఈరోజు మీకు ఒకసారి నేను ఎన్ని ఎకరాల వరకు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఇస్తే ఎంత బాగుపడుతుంది, మన డబ్బులు ఎంత ఆదా అవుతాయి అనేది చూసుకున్నట్లయితే ఎకరం లోపు ఉన్న ఉన్నవారు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. అర్థమైందా? ఇరవై నాలుగు లక్షల మంది. రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు పదిహేడు లక్షల మంది ఉన్నారు. మూడు ఎకరాల లోపు ఉన్నవారు పదకొండు లక్షల మంది ఉన్నారు. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా రైతాంగం మొత్తం కూడా మూడు ఎకరాల లోపు ఉన్నవారే అత్యధికంగా ఉన్నారు. ఇక ఇప్పుడున్న కాలంలో పంట నష్టం అనేది వాటిల్లుతున్న సందర్భంగా నాలుగు ఎకరాల పరిమితి కావచ్చు, ఐదు ఎకరాల పరిమితి పెట్టినా కూడా రైతులకి ఇది మేలు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. చాలామంది రైతులు కూడా మూడు ఎకరాల వరకు ఇస్తే రైతు బంధు బాగుంటుందని చెప్పేసి కూడా వాళ్ళు సందర్భంలో వ్యక్తం చేస్తున్న సందర్భాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాను. మొత్తానికి మీరు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే మేలు చేకూరనుంది రైతులకు కావచ్చు, లేదంటే మన ట్యాక్స్లకి మనం మనం కట్టే ఆదాయానికి గండిపడకుండా ఉంటుంది అని మీరు భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పది ఎకరాలక, ఐదు ఎకరాలక, మూడు ఎకరాలక, ఆరు ఎకరాలక, పదిహేనా, ఇరవై అనేది కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వెళ్ళిపోయే ముందు రెండో ప్రశ్న ఏంటి అంటే, రుణమాఫీకి సంబంధించి ఇప్పటి వరకు మీకు జరిగిందా జరగలేదా రుణమాఫీ విషయానికి సంబంధించి? సో మీరు సెకండ్ ఫేజ్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే సెకండ్ ఫేజ్ అనేది ఇరవై తొమ్మిదో తారీఖు అంటే రేపు ట్వంటీ నైన్త్ నాడు రేపు మనకి సెకండ్ లిస్ట్లో పేర్లు అనేవి విడుదల కాబోతున్నాయి. రెండో జాబితా రెండో జాబితా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మీకు తెలుసు, మొన్న జూలై పద్దెనిమిదో తారీఖు నాడు ఒక వెయ్యి నుండి ఒక లక్ష వరకు రుణమాఫీ జరిగింది. రెండో విడతకి సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు లిస్ట్ రాబోతుంది ఒక లక్ష నుండి లక్ష యాభై వేల వరకు. ఈ లక్ష యాభై వేల వరకు సంబంధించిన రెండో ఫేజ్కి సంబంధించిన నిధుల విడుదల అనేది ఈ నెల ముప్పై ఒకటో తారీఖు కల్లా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయనుంది అనేది తాజాగా దిశ దినపత్రికలో వచ్చిన ప్రకటన. మూడో విడతకి సంబంధించి ఆగస్టు మొదటి వారంలో మూడో తారీఖు నుండి ఐదో తారీఖు మధ్యలో వెల్లడనున్నట్లుగా సమాచారం అయితే ఉంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా పూర్తి చేసి రాహుల్ గాంధీ గారితోటి ఒక ప్రభ ఒక వరంగల్లో ఒక సభని ప్ర నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ రెండు లక్షల రుణమాఫీ అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, అదే రైతు రుణమా రైతు బంధు, ఓకేనా, రైతు భరోసా రైతు బంధు ఏడు వేల రూపాయలు, అంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు అందించేది, దీన్నే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఏడు వేల రూపాయలు చేసింది. అయితే ఈ రైతు భరోసాలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఇక్కడ సారాంశాన్ని మనం చూసుకోవచ్చు. కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. రుణమాఫీకి భారీ కోత ముప్పై ఒక్క వేల కోట్లని చెప్పి ఇరవై ఆరు వేల కోట్లని కేటాయించారు అనేది కూడా సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్న కొన్ని పాయింట్స్ మీకోసం నేను తీసుకొచ్చాను. ఈ పాయింట్స్ కూడా మనం చూసుకోవాలి.
ఐదు వేల కోట్ల కోత విధించడంతో తదుపరి విడత రుణమాఫీపై అనుమానాలు ఉన్నాయి. ఎంతమందికి రుణమాఫీ లబ్ధి అందకుండా పోతుందన్న దానిపైన కూడా చర్చ జరుగుతుందనేది చూసుకోవచ్చు. మొదటి విడతలో లక్షలోపు రుణమాఫీ వర్తించ వర్తించకపోవడంపై వెల్లువెత్తుతున్న ఫిర్యాదులు, రైతు భరోసాలోనూ భారీగా కత్తెర, కేవలం పదిహేను వేల కోట్లు కేటాయింపు జరిగింది అని చెప్పేసి ఇది సాక్షి దినపత్రికలో ఒక సమాచారాన్ని చూసుకోవచ్చు. సో మనకి ఈ వీడియోలో ముఖ్యమైన అంశాలు వచ్చేసి ఒకటి రైతు భరోసాకి సంబంధించిన అంశం కాబట్టి నేను రైతు భరోసా గురించి ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా వివరించదలుచుకున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కా అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఏడాదికి పదివేల రూపాయలు అంటే ఒక్క సీజన్కి, వానాకాలానికి ఐదు వేలు, ఖరీఫ్ సీజన్కి ఐదు వేలు, రబీ సీజన్కి యాసంగి సీజన్కి ఐదు వేలు, మొత్తం పదివేల రూపాయలు గతంలో ఇచ్చింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఆ బడ్జెట్ ఎంత ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టుబడి సాయం కింద మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అది కూడా ఆ కా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, వెంచర్లకి గుట్టలకి వాటికి వీటికి కేటాయించింది. మేము అలా గుట్టలకి వెంచర్లకి రోడ్లకి కేటాయించము, ఖచ్చితంగా అర్హులకి మాత్రమే కేటాయిస్తాము అని చెప్పేసి చెప్తుంది. కాబట్టి దీని కారణంగానే ఈ కత్తెర ఉన్నది అనేది ఈ సందర్భంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మొత్తానికి రైతుకి సంబంధించిన రైతు భరోసా అనేది పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడంతో ఐదు ఎకరాల వరకే రైతు బంధు లేదా రైతు భరోసా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులని రైతుల ఖాతాలోకి వేయనుంది అనేది అర్థం చేసుకోవచ్చు. బహుశా ఆగస్టు పదిహేనో తారీఖు నాడు రైతు బంధు రై రుణమాఫీ పూర్తవుతుంది కాబట్టి ఆగస్టు పదిహేను నుండి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ రైతుల ఖాతాలో జమ చేయడానికి ఆస్కారం అయితే అవుపిస్తుంది. ఇవి తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రైతు రుణమాఫీలకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో వాటికి కూడా సమాధానం ఐదు ఎకరాల పది ఎకరాలు అనేది కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.